2025లో రెండు ముక్కోటి ఏకాదశి పండుగలు ఎప్పుడెప్పుడో తెలుసా? సాధారణంగా ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి. అదేవిధంగా సంవత్సరానికి ఒక ముక్కోటి ఏకాదశి పండుగ వస్తుంది. కానీ రెండు ముక్కోటి ఏకాదశి పండుగలు వస్తాయా? 2025లో అలాగే జరుగుతుంది. ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఇది ఎలా సాధ్యం? కారణాలు తెలుసుకుందాం రండి. పంచాంగం ప్రకారం ఏ తిథి అయినా ప్రతి నెల రెండుసార్లు వస్తుంది. అలాగే ఏకాదశి కూడా. కానీ ఏకాదశి తిథికి చాలా ప్రాధాన్యం ఉంది. ఆ తిథి రోజు ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని ఎక్కువ మంది నమ్ముతారు. ముఖ్యంగా శివుడికి, విష్ణువుకి కూడా ఈ తిథి చాలా ఇష్టమైనదని పండితులు చెబుతున్నారు. అందువల్ల ఏకాదశి తిథుల్లో వచ్చే పండుగలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. అందుకే ముక్కోటి ఏకాదశిని చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. సాధారణంగా ఏడాదికి ఒకసారి మాత్రమే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి పండుగ వస్తుంది. ఆ రోజు ఉత్తర ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శిస్తే చేసిన పాపాలన్నీ పోయి మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇంత విశిష్టమైన ముక్కోటి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. కానీ 2025లో రెండుసార్లు రానున్నది. దీనికి కారణాలు తెలుసుకుందాం రండి. సూర్యుడు ఉత్తరాయణంలోకి మారే ముందు వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఆ రోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకొని శ్రీ మహావిష్ణువు 3 కోట్ల దేవతలకు ఉత్తర ద్వారం ద్వారా దర్శనమిస్తారని భక్తుల విశ్వాసం. అందువల్ల మనం కూడా ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ముక్కోటి రోజు భక్తులంతా తప్పకుండా ఉపవాసం ఉంటారు. శక్తి కొలది భజనలు, భక్తి పాటలు, విష్ణు సహస్రనామ పారాయణలు ఇలా అనేక స్తోత్రాలు పఠిస్తారు. ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి. ఇలా సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. అయితే వైకుంఠ ఏకాదశికి వైష్ణవ ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడతాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు ఒక్కపూట మాత్రమే భోజనం చేసి వైకుంఠ ఏకాదశి ఉపవాస దీక్షను పూర్తి చేస్తారు.
ఇంత ప్రత్యేకమైన ముక్కోటి ఏకాదశి ప్రతి సంవత్సరం ఒకసారే వస్తుంది. కానీ 2025లో మాత్రం రెండుసార్లు రానుంది. మీరు విన్నది నిజమే. అదెలా సాధ్యం అనుకుంటున్నారా? నిజానికి 2024లో రావాల్సిన ముక్కోటి 2025 జనవరిలో వచ్చింది. దీనికి కారణం 2024 లీపు సంవత్సరం కావటం, తిథుల్లో తగులు మిగులు రావటం వల్ల ఏటా డిసెంబర్లో రావాల్సిన ముక్కోటి 2025లో మాత్రం జనవరి 10వ తేదీన వస్తుంది. ఇదే ఏడాది చివర్లో డిసెంబర్ 30వ తేదీన మరో ముక్కోటి ఏకాదశి రానుంది. ఇలా ఒకే సంవత్సరంలో రెండుసార్లు వైకుంఠ ఏకాదశులు రానున్నాయి.